అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. ప్రముఖ నిర్మాత, Telangana Film Development Corporation chairman Dil Raju ఇండ్లు, కార్యాలయాల్లో IT అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. హైదరాబాద్ లోని ఎనిమిది చోట్ల ఏకకాలంలో యాభై ఐదు బృందాలు దాడులు నిర్వహిస్తున్నాయి. ఇక బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, కొండాపూర్, గచ్చిబౌలి సహా పలు ప్రాంతాల్లో తనిఖీలు చేస్తున్నారు. అయితే దిల్ రాజు నివాసాలతో పాటు ఆయన సోదరులు శిరీష్, కుమార్తె హన్సితా రెడ్డి ఇండ్లలోనూ కూడా IT అధికారులు సోదాలు చేస్తున్నారు. అయితే ఈ వ్యాపార భాగస్వాముల నివాసాల్లోనే తనిఖీలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అదేవిధంగా పుష్ప టూ సినిమా నిర్మాత నవీన్ ఎర్నేని, మైత్రి మూవీస్ కార్యాలయాల్లో కూడా IT అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. కాగా సంక్రాంతి పండుగకు విడుదలైన సినిమాల్లో దిల్ రాజు నిర్మించిన రెండు చిత్రాలు ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే mega power star Ram Charan హీరోగా శంకర్ దర్శకత్వంలో రూపొందించిన pan India cinema Game Changer, Venkatesh హీరోగా తెరకెక్కించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాలు కూడా దిల్ రాజు బ్యానర్ నుంచి వచ్చినవే. ఈ రెండు సినిమాలు కూడా భారీ బడ్జెట్ తో తెరకెక్కినవే. అయితే గేమ్ చేంజర్ అంచనాలను అంతగా అందుకోలేకపోయింది. కానీ డిజాస్టర్ అనే ముద్రను కూడా వేయించుకుంది. ఇక సంక్రాంతికి వస్తున్న మాత్రం భారీ కలెక్షన్లను రాబట్టుకుంది. ఇక ఈ సంక్రాంతి రేసులో హీరోగా నిలిచిందనేది ఫిల్మ్ నగర్ టాక్. ఇక ఆ రెండు సినిమాలు కూడా ఒకే స్థాయిలో కలెక్షన్లు సాధించాయంటూ అధికారికంగా ప్రకటించుకోవడం వంటి పరిణామాలు ఈ IT దారులకు కారమైనట్లుగా చెప్తున్నాయి. దిల్ రాజు ఇల్లు, కార్యాలయాల్లో తనిఖీల సందర్భంగా అధికారులు కీలక డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నట్లుగా తెలుస్తుంది. అదే సమయంలో హైదరాబాద్ లో పలు చోట్ల IT దాడులు అనేవి కొనసాగుతున్నాయి. బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, కొండాపూర్, మాదాపూర్, గచ్చిబౌలిలో విస్తృతంగా తనిఖీలు అనేవి కొనసాగుతున్నాయి. మొత్తంగా హైదరాబాద్ వ్యాప్తంగా ఎనిమిది చోట్ల ఈ సోదాలు చేపట్టడం ప్రాధాన్యతను సంతరించుకుంటుంది.